Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని చూస్తున్నాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని subscribe చేయకపోతే వెంటనే చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కూడా ఛానల్ని subscribe చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఈరోజే. ఎందుకంటే ఏపీ టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాం. ప్రతిరోజు 2 ఆన్లైన్ టెస్టులు ఉంటాయి. ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, టెస్టులు రాయండి. డిఎస్సి రిజర్వేషన్లలోనూ గోల్మాల్. జీవో నెంబర్ 77 ప్రకారం వర్టికల్ విధానం అమలు చేయలేదని అభ్యర్థుల ఆరోపణ. రహస్యంగా కొందరికే కాల్ లెటర్లు ఇవ్వడంపై ఆందోళన అంటూ సాక్షి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూస్తున్నాం. డిఎస్సి 2025 నిర్వహణలో కూటమి ప్రభుత్వం రిజర్వేషన్లను సైతం సరిగ్గా పాటించడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జీవో నెంబర్ 77 అమలు చేస్తున్నట్లు అధికారులు పైకి చెబుతున్నా ఎక్కడా పాటించడం లేదని రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నట్లు అభ్యర్థులు మండిపడుతున్నారు. దీనివల్ల రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు తీవ్ర నష్టం జరుగుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సెలక్షన్ లిస్టు ప్రకటించకుండా పారదర్శకతను తుంగలో తొక్కి రహస్యంగా ఒక్కొక్కరికి కాల్ లెటర్లు పంపడం, సెలక్షన్ లిస్ట్ ఇవ్వకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం వెనుక ఆంతర్యం ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు. ముందుగా ఓపెన్లో టాప్ 20% పోస్టుల భర్తీ. నిజానికి జీవో నెంబర్ 77 ప్రకారం వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం మొదట ఓపెన్ కాంపిటీషన్లో ప్రకటించిన 100% పోస్టులను మెరిట్ ప్రకారం భర్తీ చేసిన తర్వాత మాత్రమే రాజ్యాంగబద్ధమైన సోషల్ రిజర్వేషన్లోని బీసీ, ఎస్సీ, ఎస్టీ పోస్టులను నింపాలి. మొదట ఓపెన్లో టాప్ 20% పోస్టులను లోకల్, నాన్ లోకల్ చూడకుండా మెరిట్ అభ్యర్థులతో భర్తీ చేయాలి. మిగిలిన 80% పోస్టులను స్థానిక మెరిట్ అభ్యర్థులతో నింపాలి. ఇలా ఓపెన్ కేటగిరీలో మొత్తం 100% భర్తీ అయ్యాకే రిజర్వేషన్ కేటగిరీలోని పోస్టులను భర్తీ చేయాలి. అంటే రిజర్వేషన్ కేటగిరీలో 100%లో టాప్ 20% పోస్టులను లోకల్, నాన్ లోకల్కు మెరిట్ ప్రకారం ఇవ్వాలి. అనంతరం మిగిలిన 80% పోస్టులను స్థానిక రిజర్వ్డ్ అభ్యర్థులకు కేటాయించాలి. వర్టికల్ రిజర్వేషన్పై అభ్యర్థుల అనుమానం. ఇక మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో నాన్ లోకల్ అభ్యర్థులు ఓపెన్లో ఓపెన్లో 20%లో లేకపోతే వారిని రిజర్వేషన్ కేటగిరీలో టాప్ 20%లో తీసుకుంటామని నోటిఫికేషన్ వేకెన్సీ లిస్టులో ప్రకటించారు. కానీ అలా చేయడం లేదు. అధికారులు జీవో నెంబర్ 77 ప్రకారం వర్టికల్ రిజర్వేషన్ అమలు చేస్తున్నట్లు చెబుతున్నా హారిజెంటల్గానే నింపుతున్నారని అభ్యర్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది అధికారులకు తెలియక చేస్తున్నారా లేక అభ్యర్థులకు తెలియదని చేస్తున్నారా అనేది పెద్ద ప్రశ్న. మీరు కూడా డైలీ ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ఇవి టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో చూసి వెళ్ళిపోకుండా టెలిగ్రామ్ గ్రూప్లో అందరూ జాయిన్ అవ్వండి. మీ ప్రిపరేషన్లో మీకు బాగా యూజ్ అవుతుంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి.